Sir నమస్తే. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పెట్టబోతున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఉచిత బస్సు ఓకే, మరి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆటో వాళ్ళ ఆటో వాళ్ళు ఏంటి? ఆటో వాళ్ళకి ఏదన్నా అయితే ఢిల్లీ తగలెట్టేస్తా. అబ్బో వద్దొద్దు, నేను ఆ విషయం చెప్పడానికి వచ్చా, మీరు కంగారు పడమాకండి. నాకు కాదు జనాలకు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి సంక్షేమ పథకాలు అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. అయితే దానిలో భాగంగానే మహాశక్తి అని చెప్పి ఆడవాళ్ళకి ఉచిత బస్సు పథకం ఒకటి తీసుకొచ్చారు. ఆ పథకం ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పి ఆడవాళ్ళు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అలాగే అపోజిషన్ వాళ్ళు కూడా అసలు ఆ పథకం పెట్టరని చెప్పి ప్రాపకాండ చేస్తూ ఉన్నారు. ఈ ఆగస్టు పదిహేను నుంచి ఆ ఉచిత బస్సు పథకం అమలు జరుగుతుంది. మరి ఉచిత బస్సు పథకం అమలు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో అన్నల పరిస్థితి ఏంటి? ఇదే ప్రశ్న auto union leaders, auto drivers అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. దీనికి సమాధానం ఏంటి? గతంలో ఉచిత బస్సు పథకం పెట్టకపోయినా వైఎస్ Jagan Mohan Reddy హయాంలో ఆటో డ్రైవర్లకు పదివేలు ఇచ్చారు, మరి మాకేంటి అని అడుగుతున్నారు ఆటో డ్రైవర్లు. వాస్తవంగా చెప్పుకోవాలంటే గతంలో ఉచిత బస్సు లేదు కాబట్టి ఆటో డ్రైవర్లు పదో పరకో సంపాదించుకోగలిగారు, వాళ్ళ కుటుంబాలని పోషించుకోగలిగారు. ఇప్పుడు ఉచిత బస్సు పెడితే ఆటో డ్రైవర్లు ఇరకాటంలో పడే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మామూలుగానే ఆడవాళ్ళ పొదుపు సంగతి మన అందరికీ తెలిసిందే కదా. ఆటో ఎక్కి దిగిన తర్వాత ఆటో డ్రైవర్లతో కూడా బేరాలాడే పరిస్థితి ఉంటుంది. వాడు మూడు వందలు అంటే వీళ్ళు రెండు వందలు ఇస్తా అంటారు, నూట యాభై అంటారు. సరే ఇక మా ఆడవాళ్ళు పొదుపు చేసేది ఏదైనా మగాళ్ళ కోసమే కాబట్టి సరే అది పక్కన పెడితే, ఈ ఆటో డ్రైవర్లు ఎలా జీవనం సాగించాలి, వాళ్ళ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అనే దాని మీద కూటమి ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. ఇది ఇచ్చినటువంటి హామీల్లో లేదు, కొత్తగా తెర మీదకి వచ్చింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, ఆటో వాళ్ళకు కూడా ఆర్థిక సాయం చేయబోతున్నాం అని చెప్పి మాట ఇచ్చారు. మీరు అన్నారంటే అవుద్ది అని ఆటో డ్రైవర్లు కూడా అనుకుంటున్నారు. ఆగస్టు పదిహేను ఉచిత బస్సు పథకం అమలు తర్వాత దాని మీద కూడా దృష్టి పెట్టే అవకాశం ఉంది. గతంలో ఇచ్చినట్టుగానే ఆటో ఓనర్కి పదివేల రూపాయలు ఇస్తారేమో, లేదా ఇంకెక్కువ ఇస్తారు, ఒకసారి వెయిట్ చేసి చూద్దాం. అయితే విజయవాడలో సుమారు ఇరవై ఏడు వేల ఆటోలు ఉన్నాయట. వైజాగ్లో అయితే ఇరవై ఐదు వేల ఆటోలు, కర్నూలు పద్దెనిమిది వేల ఐదు వందల ఆటోలు, కాకినాడలో సుమారు పదివేల ఆటోలు ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల యాభై వేల ఆటోలు ఉన్నట్టుగా కొన్ని నివేదికలు తెలియజేస్తాయి. మరి మూడు లక్షల యాభై వేల ఆటోలు అంటే వాళ్ళ కుటుంబాలు ఎంతమంది ఉండి ఉంటారు? ఫ్యామిలీకి నలుగురు వేసుకుని ఎంతమంది అవుతారు? వాళ్ళంతా ఆ ఆటో మీద వచ్చే ఆదాయంతోనే కొన్ని ఫ్యామిలీస్ బతికే అవకాశం ఉంది. మరి అలాంటి ఆటో డ్రైవర్లని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఆటో యూనియన్ లీడర్స్ కూడా డిమాండ్ చేస్తున్నారు. అలాగే అపోజిషన్ వాళ్ళు కూడా ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పి పెద్ద ఎత్తున, అంటే బయటికి అఫీషియల్గా కనిపించకపోయినా ఆటో వాళ్ళకి సజెషన్స్ ఇస్తున్నారు చాలామంది, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి అని. వాళ్ళు డిమాండ్ చేసినా చేయకపోయినా ఆటో వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. ఉచిత బస్సు లేనప్పుడే ఆటో వాళ్ళకి సర్వీస్ లేక చెట్టు కింద పడుకుని నిద్రపోతూ ఉంటారు. కొంతమంది ఆటో డ్రైవర్లు అయితే ఆటోకి సర్వీసులు లేక రోడ్డు సైడు ఫ్రూట్స్ అమ్ముకుంటూ వ్యాపారాలు చేసుకుంటారు. అలాగే మరికొంతమంది ఆటో డ్రైవర్లు ఆటోలు అమ్మేసుకునే పరిస్థితి కూడా వచ్చింది. ఫైనాన్సులు కట్టలేక ఆటో వాళ్ళు ఫైనాన్సులు కట్టలేక ఫైనాన్స్ వాళ్ళు ఆటో లాక్కెళ్ళిపోతే అప్పుల పాలై చనిపోయిన ఆటో డ్రైవర్లు కూడా ఉన్నారు. కుటుంబాన్ని పోషించలేక వారాల డబ్బులు తీసుకొని, చీటీ డబ్బులు తీసుకొని అవి కట్టడానికి ఇబ్బంది పడుతున్న ఆటో డ్రైవర్లు కూడా ఉన్నారు. సరే, ఈ గవర్నమెంట్ ఇచ్చే పదివేలతో వాళ్ళు ఏమన్నా లక్షాధికారులు అవుతారా అనే ప్రశ్న అందరిలోనూ ఉంది. లక్షాధికారులు అవడం కాదండి, ఎంతో కొంత వారికి ఆర్థిక సాయం చేసినట్టు ఉంటుంది. సన్నీళ్ళకి వేడినీళ్ళలాగా ఏదో తోడవుద్ది అన్న చిన్న ఆశ. ఒక ఈఎంఐ కట్టుకుంటే సరిపోదా? మరో రెండు ఈఎంఐల వరకు ఇంట్లో వాడుకున్న గవర్నమెంట్ ఇచ్చే డబ్బుతో ఒక ఈఎంఐ కట్టుకున్న మరో ఈఎంఐకి ఇతను సంపాదించుకోగలుగుతాడు. ఒక సీజన్లో ఆటోకి గిరాకీలు లేకపోతే ఆ టైంలో అయినా ఈ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు ఉపయోగపడతాయని ఆటో అన్నల ఆశ. ఏదేమైనా ఆటో వాళ్ళకి ప్రభుత్వం సాయం చేయాలని కోరుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిజమైతే ఆటో వాళ్ళు సంతోషిస్తారు. మరి ఆటో వాళ్ళకి సాయం చేద్దామనే చంద్రబాబు నాయుడు గారి మాట మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.